మేడారం జాతరలో ట్రైబల్ ఆర్ట్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ సమ్మేళనం ఏర్పాటు చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. శుక్రవారం కేంద్ర పర్యాటక సాంస్కృతిక అభివృద్ధి శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ డెవలప్మెంట్ అరుణ్ కుమార్ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి మేడారంలోని ట్రైబల్ మ్యూజియం, హరిత హోటల్ను సందర్శించారు. మేడారంలో జరగబోయే శ్రీ సమ్మక్క సారక్క జాతరలో దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రకాల ట్రైబల్ ఆర్ట్, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ సమ్మేళనం చేసి వాటి ప్రదర్శన చేయడం జరుగుతుందని టెక్స్టైల్ మంత్రిత్వ శాఖ డైరెక్టర్ అరుణ్ తెలిపారు. జాతర సమయంలో దేశవ్యాప్తంగా ఇరవై మంది ట్రైబల్ కళాకారులు సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి వాటిని అమ్మకాలకు పెట్టడం జరుగుతుందని తెలిపారు. సెంట్రల్ టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో థీమ్ పెవిలియన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, దీనిలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సాంప్రదాయ సంస్కృతుల కళాఖండాలను ప్రదర్శించడం జరుగుతుందన్నారు.
విజిట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం టూరిజం మినిస్టర్ గారు, టూరిజం అండ్ కల్చర్ మినిస్టర్ గారు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్కి ఒక విన్నపం వచ్చింది. మేడారం సమ్మక్క సారక్క జాతర కార్యక్రమం జరిగేటప్పుడు ట్రైబల్ ఆర్ట్, ఇక్కడ ట్రైబల్ యూనివర్సిటీ వస్తుంది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడెక్కడైతే ట్రైబల్ హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రైబల్ హ్యాండ్లూమ్స్ అన్నింటినీ ఒక చోట సమ్మేళనం చేసి ఇక్కడ ప్రదర్శన జరపాలని చెప్పేసి టూరిజం మినిస్ట్రీ నుంచి టెక్స్టైల్ మినిస్ట్రీకి ఒక విన్నపం వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని టెక్స్టైల్ మినిస్ట్రీ ఆదేశాలతోటి మేము ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చాను. కలెక్టర్ గారు మేము ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత ఇక్కడ ఒక ఇరవై మంది tribal weavers all over India నుంచి వారి ఉత్పత్తులు తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన, అమ్మకం చేస్తారు. తర్వాత Government of India Ministry of Textile నుంచి ఇక్కడ ఒక థీమ్ పెవిలియన్ ఉంటుంది.